హలో ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి మటన్ బిర్యానీ చేస్తున్నాను ఇంట్లో. ఆ రోజు ట్యూస్డే అనమాట. ఇంకా 11 o'clock అలాగా వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ మటన్ని ఉప్పు, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు చిట్టి ముత్యాల రైస్తో చేద్దాం అనుకున్నానండి మటన్ బిర్యానీ. ఇంకా అందుకని 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇంకా జగదీష్ మటన్ అస్సలు తినడండి. ఇంకా నాకు రోష్కా కానీ 2 గ్లాసులు వేశాను. బియ్యంని 2 టైమ్స్ బాగా కడిగేసి ఇంకా నీళ్ళు పోసి నానబెట్టేశాను. ఇంకా బిర్యానీ కోసము 2 పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకున్నానండి. ఇలాగ పొడు పొడుగా కట్ చేశాను అనమాట. ఇంక ఈ బిర్యానీని నేను చెన్నై స్టైల్లో చేస్తున్నానండి. చెన్నైలో ఇలానే చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇంకా కొంచెమే బిర్యానీ అని కడాయిలో చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత చెక్క, లవంగము, యాలకులు వేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయలన్నీ ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లో కారం పొడి వేసాను. ఇంకా కారంని ఆయిల్లో ఇలాగ ఫ్రై చేస్తే కలర్ అనేది వస్తుంది అనమాట బిర్యానీకి. ఇంకా అందుకనే కారం పొడి వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. ఇంక ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా అప్పుడే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒక స్పూన్ అలాగా, ఇంకా 2 గ్లాసెస్కి 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఒకే ఒక టమాటా వేసానండి. టమాటా వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసిన తర్వాత ఇంకా టమాటా అంతా స్మాష్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో పసుపు అస్సలు వేయకూడదండి. ఇంకా పసుపు వేయకుండా చేస్తారనమాట బిర్యానీని. ఇంకా టమాటా అంతా బాగా స్మాష్ అయిన తర్వాత ఇంక ఉడకపెట్టుకున్న మటన్ వేసుకున్నాను. ఇంక ఇక్కడ నేను మటన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇంకా పెద్ద పెద్ద ముక్కలు అంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. దాని తర్వాత నేను దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇంకా రైస్కి ఒక గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను కదండి. ఇంకా ఒక కప్పు బియ్యంకి 2 గ్లాసులు నీళ్లు వేసుకున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకున్నానండి. ఇంక ఉప్పు సరిపోయింది. ఇంకో పక్క మటన్ కూర చేశానండి కుక్కర్లో. ఇంకా నీళ్ళంతా బాగా సలసల కాగిన తర్వాత ఇంకా నానబెట్టుకున్నాం కదా బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఇంకో పక్క మటన్ కూరకి ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాను. తర్వాత మటన్ వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ వేసిన తర్వాత మటన్ వేసి ఇంకా బాగా ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఇంకా ఆ నీళ్ళంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అప్పుడే కూర చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇంకా బిర్యానీలో నీళ్ళంతా పోయిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకోవాలండి. ఇంకా సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలాగా సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మటన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా వేసుకున్నాను. టమాటా పేస్ట్ ఒకే ఒక టమాటా వేసుకున్నాను అనమాట. ఇంకా నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, ధనియాల పొడి ఇంక ఇవి మాత్రమే వేశాను. ఇంకా జగదీష్ వచ్చి మటన్ తినడండి. ఇంకా ఆ రోజు ఏం చేయలేదు జగదీష్కి. ఇంకా ఎగ్స్ వేసుకుంటా అన్నాడు. ఇంకా ఆ రోజు ముక్క లేకుండా ఇంకా అన్నం మాత్రమే తిన్నాడు అనమాట. రైస్ మాత్రమే తిన్నాడు. ఇంకా ఆ రోజు ధనియాల పొడి లేదండి, మర్చిపోయాను. ఇంకా ధనియాల పొడి వేయలేదు, ఒట్టి కారం పొడి, తర్వాత మిరియాల పొడి వేసాను అనమాట. ఇంకా ధనియాలు తెచ్చుకొని ఇంక ఇంట్లో గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా నా ధనియాల పొడిలో ధనియాలు, చెక్క, లవంగము, యాలకులు ఇవన్నీ వేసి గ్రైండ్ చేస్తాను. ఇంకా కారం పొడి, పసుపు ఇంక ఇవన్నీ మా అక్క ఊర్లో నుంచి తెచ్చుకున్నానండి. అలానే ఉన్నాయన్నమాట, ఇంకా అయిపోలేదు. ఇంకా ఆ రోజు రోష్కా స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా స్టడీ హాలిడేస్ ఇచ్చారండి. ఇంకా 21st నుంచి రోష్కాకి 10th exam start అవుతుంది, బోర్డ్ ఎగ్జామ్స్. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకున్నాను. ఇంక ఇక్కడ మూత ఓపెన్ చేసి చూసానండి. ఇంకా మటన్ చాలా బాగా ఉడికిందనమాట. ఇంకా ఆ రోజు కొంచెం నీళ్ళు నీళ్ళగా చేశాను. మటన్ బిర్యానీకి ఇలాగ నీళ్ళు నీళ్ళగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం నీళ్ళగా పెట్టాను. ఇంకా మసాలాలను ఎక్కువ వేసేస్తే ఇంకా ఎగుటు కొడుతుందండి, అంతగా తినలేము. ఇంకా అందుకని ఇలాగ సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంది. ఇంకా ఆ రోజు బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా కూడా ఉండింది. ఇంకా స్టార్ బిర్యానీ ఉంటుంది కదండి, ఇంకా అలా చేశాను అనమాట. సేమ్ ఆ టేస్టే వచ్చింది. ఇంకా నాకైతే చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ చాలా ఇష్టం అండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మటన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ కొంచెం సప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మటన్ బిర్యానీకి ఆ మటన్ కూర వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత బాగుందో అంత బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. ఇంకా అలాగే పక్కన ఆనియన్స్ పెట్టుకొని నంచుకొని తినండి, ఇంకా బాగుంటుంది. ఇంక ఈ మటన్ బిర్యానీని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసినట్టే చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.